హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. ఇవాళ మన ఛానల్లో చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండే వెజిటేబుల్ ఉప్మాని చేసుకుందాం. ఇందులో చాలా తక్కువ ఐటమ్స్ వేసుకుని చేసుకుంటాం కాబట్టి ఇది చాలా ఈజీగా డైజెషన్ అయిపోతుంది. అలాగే పిల్లలకి పెద్దలకి కూడా చాలా నచ్చుతుంది. ఇంకా వీడియో మొదలు పెట్టేద్దాం పదండి. ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత అందులో ఆవాలు వేసుకొని అవి చిటపట్లాడిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒక్క అర నిమిషం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్నెస్ వచ్చే వరకు ఒక నిమిషం వరకు అలా కలుపుకుంటూ వేయించుకుంటే ఉప్మాలో ఈ ఉల్లిపాయలు అనేవి బాగుంటాయి. ఇలా ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత అందులో తురుముకున్న అల్లం అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి కూడా మరొక్క నిమిషం సేపు మంచి సువాసన వచ్చే వరకు వేయించుకుందాం. తర్వాత అందులో ఒక గుప్పెడు కరివేపాకు అలాగే చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న క్యారెట్, బంగాళాదుంప కూడా వేసేసుకొని మంట హై ఫ్లేమ్ చేసి ఒక్క నిమిషం సేపు వేయించుకుందామండి. ఇందులో మేము జీడిపప్పు అనేది వేసుకోవట్లేదు, కావాలంటే మీరు దాన్ని కూడా ఇంక్లూడ్ చేయొచ్చు. తర్వాత అందులో కడిగి పెట్టుకున్న గ్రీన్ పీస్ కూడా వేసేసుకుందాం. ఇలా గ్రీన్ పీస్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక్క నిమిషం సేపు మగ్గనిస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులో టొమాటో అలాగే 1.5 స్పూన్ ఉప్పు వేసేసి కలపకుండా మూత పెట్టేస్తే ఈ టొమాటోస్ అనేవి మనకి మగ్గుతాయి. ఎప్పుడైనా సరే టొమాటో వేసినప్పుడు కలపకుండా మూత పెట్టేయడం వల్ల అవి చక్కగా మగ్గుతాయండి. ఈ బొంబాయి రవ్వ ఉప్మాని చాలా రకాలుగా చేసుకోవచ్చండి. ఇది ఎలా చేసినా సరే ఒకే ప్రొసీజర్ ఫాలో అవుతూ కరెక్ట్ నీళ్లు కన్సిస్టెన్సీ అనేది వేసుకుంటే మనకి ఎప్పుడూ అదే కమ్మదనం, అదే రుచి వస్తుంది. అదండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేసేసుకుందాం. ఇది వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఇప్పుడు నీళ్లు వేసేసుకుందాం. ఒక గ్లాస్ బొంబాయి రవ్వకి 3 గ్లాసులు నీళ్లు వేసుకుంటే మనకి ఉప్మా కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా నీళ్లు వేసిన తర్వాత మంట హై ఫ్లేమ్ చేసి మూత పెట్టేసి ఇలా మంచి ఆవిరి వచ్చేలా నీళ్లు మరగనిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో బొంబాయి రవ్వని మెల్లిగా వేసుకుంటూ కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి ఎక్కడా ఉండలు లేకుండా ఈ ఉప్మా అనేది అంతా ఒకే కన్సిస్టెన్సీలో పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మటుకు చాలా ఇంపార్టెంట్. మీరు నెక్స్ట్ టైం చేస్తున్నప్పుడు ఇప్పుడు మేము వేస్తున్న విధంగా ఇలాగే మెల్లిగా వేసుకోండి. ఇలా మొత్తం రవ్వ అంతా వేసేసిన తర్వాత ఒకసారి చక్కగా కలుపుకొని మంటని కంప్లీట్గా మీడియం ఫ్లేమ్ చేసేసి మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు ఉండనిస్తే సరిపోతుంది. అదేవిధంగా ఒక్క స్పూన్ నెయ్యి వేసుకోవడం వల్ల ఈ ఉప్మాకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. నెయ్యి మాత్రం కంపల్సరీగా వేసుకోండి. ఆ ఫ్లేవర్లో టేస్ట్ అనేది మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు.
చూసారా, ఒక్క 2 మినిట్స్కి ఎంత చక్కటి కన్సిస్టెన్సీలో ఉప్మా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు మేము అంతా కలుపుతున్నా ఎక్కడా ఉండలు కట్టినట్టు కానీ లేదా గట్టిగా అయిపోయినట్టు రాలేదు. ఇంత సింపుల్గా చేసుకునే ఈ మిక్స్డ్ vegetable upma recipe కానీ మీకు నచ్చితే మా వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో ఎలా చేస్తారో మాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మేము తప్పకుండా అలా కూడా ట్రై చేసి ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తాం. అదేవిధంగా మీకు అవకాశం ఉంటే మా Telugu Cooking Culture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా ఈ ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.